మరి ఈయన అలా చెప్పడం ఎక్కడో ఒక చోట NTR గారిని హర్ట్ చేశారేమో నాకు ఫీలింగ్. ఏంటో షర్ట్స్ పూల పూల షర్ట్స్ వేసి పూల రంగుల్లో ఉన్నాడు. Hi friends, welcome to Kasula Sankar movie webs. Friends, మొత్తానికి రాజా సాబ్ మూవీ నుంచి రెబల్ సాబ్ సాంగ్ అయితే రిలీజ్ అయింది. సాయంత్రం 6:11 ఈ సాంగ్ రిలీజ్ చేస్తున్నారు. బట్ 3 గంటల ఆలస్యంగా అయితే రిలీజ్ అయింది. ఈ పాట ఎలా ఉందో చెప్పబోయే ముందు ఒక్కసారి మనం ప్రభాస్ గురించి చెప్పుకోవాలి. దాదాపు 12 సంవత్సరాలు అయిపోయింది ఫ్రెండ్స్, మనము ప్రభాస్ని ఇలా పక్కా కమర్షియల్ సాంగ్లో పక్కా కమర్షియల్ హీరోగా చూసి దాదాపు 12 ఏళ్ళు అయిపోయింది. బాహుబలి నుంచి బాహుబలి 1 కానీ, బాహుబలి 2 కానీ, రాధేశ్యామ్ కానీ, సలార్ కానీ, కల్కి కానీ ఇలాంటి సినిమాల్లో అంతా ఆయన ఆ కథ వల్ల, ఆ సిచ్యువేషన్స్ వల్ల ఒక మంచి డ్యాన్స్ మూమెంట్ ఉన్న సాంగ్ చేయడం కానీ, ఒక కలర్ఫుల్ షర్ట్స్ చేయడం కానీ జరగలేదు. ఒక మాసిపోయిన షర్టు లాగో ఒక సీరియస్ ఫేస్తోనూ ఉండిపోయాడు. బట్ చాలా రోజుల తర్వాత మనకి ఈ సినిమాలో పక్కా కమర్షియల్ ప్రభాస్ గారు అయితే మాస్ హీరో అయితే మనకి కనిపిస్తాడు. చాలా అద్భుతంగా ఉన్నాడు. మన ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు, అంత బాగున్నాడు. ఏంటో షర్ట్స్ పూల పూల షర్ట్స్ వేసి పూల రంగుల్లో ఉన్నాడు. షర్ట్ మీద షర్టు, చాలా అంటే చాలా స్టైలిష్గా ఉన్నాడు, సూపర్గా ఉన్నాడు ప్రభాస్. ఇన్ని రోజులు ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఇలాంటి ప్రభాస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అలా వచ్చింది. ఎప్పుడో నాకు తెలిసి మిర్చి సినిమాలు అనుకుంటా, డార్లింగే ఓ చిన్న డార్లింగ్ అనే సాంగ్ ఉంది. అలాంటి డ్యాన్స్ స్టెప్స్తో మళ్ళా ఈ సాంగ్ లో కనిపించాడు. అండ్ ప్రభాస్ డ్యాన్స్ చూసి మనకి ఎన్నో ఏళ్ళు అయిపోయింది. ఆ స్టెప్స్, ఆయన ఆ స్టైల్ చూసి చాలా ఏళ్ళు అయిపోయింది. చాలా ఏళ్ళ తర్వాత ఆయన స్టెప్స్ చూడబోతున్నాం. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చారు ప్రభాస్ గారు. ఇంకా సాంగ్ విషయానికి వస్తే సాంగ్ బాగుంది, కానీ మనం చాలా ఎక్స్పెక్ట్ చేసుకున్నాం. మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికైతే రీచ్ అవ్వలేదని నా ఫీలింగ్ ఫ్రెండ్స్. అంటే మనం చాలా ఊహించుకున్నాం, చాలా చాలా రోజుల తర్వాత వస్తుంది కాబట్టి మ్యూజిక్ అదిరిపోతుంది అనుకున్నాం. బట్ ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు, బట్ బాగానే ఉంది. అండ్ ఈ సాంగ్ సినిమాలో వచ్చే సిచ్యువేషన్ ప్రకారం ఈ సాంగ్ సూపర్ డూపర్ హిట్ అవ్వడం ఖాయం. ఎందుకంటే సినిమా ప్రభాస్ ఇంట్రడక్షన్తో ఈ పాట వస్తుంది సినిమాలో. సో ఇంట్రడక్షన్లోనే ఈ పాట రావడం, ఆ ఫాస్ట్ మ్యూజిక్, దీంట్లో అద్భుతమైన లిరిక్స్ ఉన్నాయి మనకి. రెబల్ సాబ్ అని చెప్పి ఆయన బిరుదుతో వచ్చే లిరిక్ కానీ, అండ్ ఇండియా నెంబర్ 1 వచ్చే లిరిక్ కానీ, అండ్ ఆ ఫాస్ట్ మ్యూజిక్ కానీ, వీటి కాంబినేషన్ వల్ల ఈ సాంగ్ అయితే సూపర్ డూపర్ హిట్ అవ్వడం మాత్రం ఖాయం. సో ఓవరాల్గా సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే మన ప్రభాస్ గారు అంత ఎనర్జెటిక్గా ఉన్నారు ఈ సాంగ్లో కానీ, ట్రైలర్లో కానీ, ట్రైలర్లో కానీ ఫుల్ ఆఫ్ ఎనర్జెటిక్తో ఉన్నారు కాబట్టి ఈ సినిమాకి ఏమాత్రం డోకా లేదు, సూపర్ డూపర్ హిట్ అవ్వడం ఖాయం ఫ్రెండ్స్. సో ఓవరాల్గా సాంగ్ అయితే గుడ్. ఇకపోతే మన సాంగ్ రిలీజ్ అప్పుడు ఒక చిన్న బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది, అది కూడా చెప్తున్నాను. అదే మనము ఆ సాంగ్ రిలీజ్ చేసేటప్పుడు మన డైరెక్టర్ మారుతి గారు మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఒక్క మాట అనడం నాకైతే నచ్చలేదు. అంటే నాకు ఇలా కాళ్ళ ఎగరేయడాలు తెలియవు, ఎందుకంటే ఆయన ఆ స్థాయి దాటిపోయాడు ప్రభాస్ గారు. కాళ్ళు ఎగరేస్తే తనకైనా చాలా గొప్పవాడు అన్నట్టుగా చెప్పాడు. మనకి బేసిక్గా కాళ్ళు ఎగరేయడం అంటే మనకి ఏ ఫంక్షన్లో అయినా మనం NTR గారిని ఊహించుకుంటాం. మరి ఈయన అలా చెప్పడం ఎక్కడో ఒక చోట NTR గారిని హర్ట్ చేశారేమో అన్న ఒక ఫీలింగ్ అయితే వేసింది NTR ఫ్యాన్స్ని. NTR ఫ్యాన్స్ హర్ట్ అవుతారు కదా అలా చెప్తే, ఒక రకంగా ఆయనకు అవమానం జరిగినట్టు నాకైతే అనిపించింది. అది అనకుండా ఉండాల్సింది. అండ్ మళ్ళీ కొద్ది ఏదో సిచ్యువేషన్ చేస్తారు, అన్న చిన్న తొడగొట్టి చిన్న, చిన్న తొడగొట్టి చిన్న అన్నట్టుగా ఒక డిస్కషన్ చేశారు. తొడలు కొట్టేదంతా నాకు రాదు అన్నారు. ఇదంతా కూడా ఎందుకో ఒక బ్యాడ్ అట్మాస్ఫియర్ లా అనిపించింది. అది ఒక్కటి తప్ప, అది పక్కన పెడితే మిగతా అంతా సాంగ్ is overall good.
ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.